ఆయన ఇంతవరకు నేను టీవీలో తప్పితే రియల్గా చూడలేదండి.
ఆ!
నిజంగా నమ్మండి నమ్మకపోండి, నేనైతే రియల్గా చూడలేదు ఇంతవరకు.
ఆ!
ఆయన ఎవరో తెలియదు నాకు.
నిజం చెప్పండి.
నిజమండి, నమ్మండి నమ్మకపోండి మీరు.
ఆ! ఆ!
నేనైతే టీవీలో తప్పితే రియల్గా ఆయన్ని చూడలేదు.
ఆ!
అది
రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలుస్తారనుకుంటున్నావు?
లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకు గెలుస్తాడనుకుంటున్నావు?
లోకేష్ బాబు గారు చేసినవి చాలా ఉన్నాయి, చెప్పడానికి కూడా సరిపోవు, అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
రోడ్లు కానీ అసలు ఆయన అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు మా కాలువ వేశారండి.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి ఆయన వేశారు. ఆయన వేసిన దగ్గర నుంచి ఇంక మిగతాది వీళ్ళు వచ్చిన తర్వాత అసలు చేయలేదండి. అది అలాగే ఉంది ఇప్పుడు కూడా.
హ్మ్.
అక్కడ మడుగు పాపం వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా ఇంకా అలాగే ఉంది అది.
హ్మ్. హ్మ్.
అలా ఉంది. మాకు సా కొట్టు వెళ్ళామండి. మా కొట్టు కొంచెం పోయిన ఒక వర్షాకాలంలో మా కొట్టు ఇదైంది అండి. మాకు కొట్టు కావాలండి లోకేష్ బాబు గారు అని వెళ్ళి అడిగా, కొట్టు ఇచ్చేసేసారు.
హ్మ్.
వారం రోజుల్లో అండి, విత్ ఇన్ వారంలో ఇచ్చేసారు.
హ్మ్.
ఇప్పుడు ఈయన వచ్చారు కానీ రోడ్లు రోడ్లు బాగాలేదు, పిల్లలకి జ్వరాలు, దోమలు, కనీసం దోమల మందు కొట్టడం లేదు.
హ్మ్.
అసలు వేస్ట్ అండి, అనవసరం అది.
హ్మ్. అదేంటి అభివృద్ధి చేస్తానని చెప్తున్నాడుగా మీ ఎమ్మెల్యే.
ఆయన చెప్పుకుంటున్నారండి, ఆయన చెప్పుకుంటున్నారు.
హ్మ్.
మాకైతే ఏం చేయట్లేదు. వాళ్ళు ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఏమైనా చేసుకున్నారు మాకు తెలీదు, మాకు పేదలకైతే చేయట్లేదు. అది
సంక్షేమ పథకాలు ఏమి అందట్లేదా మీకు?
మాకైతే ఏం అందలేదండి, మాకైతే అసలు ఏమి రాలే.
హ్మ్. హ్మ్.
లోకేష్ గారు బాబు గారు పెట్టిన మందులు మా మావయ్య గారికి కానీ పక్షవాతం వచ్చింది ఆయనకి. ఆ మందు తాగి ఇప్పుడు వచ్చిన ఈయన వచ్చిన మందు ఇచ్చేబట్టి ఆ మందు తాగి ఆయనకి పక్షవాతం వచ్చేసింది. ఆయన ఇదివరకు ఎలా ఉండేవాళ్ళు, ఆయన పక్షవాతం వచ్చి ఆయన పక్షవాతం వచ్చి వీళ్ళేం చూపించలేదు. లోకేష్ బాబు గారు ఇచ్చే మందులు వాడుకుంటున్నాం మేము.
హ్మ్.
అది మా పరిస్థితి అలా ఉంది.
ఎంత మెజారిటీతో గెలుస్తాడనుకుంటున్నావు ఈసారి లోకేష్?
వందకి నైంటీ ఎయిట్ పర్సెంట్ గెలుస్తారు అది.
హ్మ్.
Please like and subscribe Eagle Andhra.